రెండు వేల నాలుగు ఐదు లోపల రెండు వేల నాలుగు ఐదు లోపల భూసేకరణ చేయడం జరిగింది ఎస్సీ జడ్ల పేరు మీద పోలేపల్లిలో రెండు వేల ఆరులో నేను సర్పంచ్గా ఎన్నికైనాను మరి ఎన్నికైన తర్వాత రెండు వేల ఏడులో ఇక్కడ కంపెనీల నిర్మాణం కొరకు ఏపీఐసి వారు కంపెనీల కలెక్ట్ చేసి నిర్మాణాలు చేపట్టడానికి వస్తే భారీ ఎత్తున భూబాధితులంతా కూడా ఆందోళన చేసి సెడ్ పోరాటం చేసినారు చేసిన దాని ఫలితంగా అప్పుడు అది కంటెంట్ వచ్చి రెండు వందల గజాల స్థలము డెబ్బై వేల రూపాయల నష్టపరిహారం ఇచ్చిన రు రీపేకేజీ కింద దాంతోపాటు పొలాలు పోగొట్టుకొని నిర్వాసితులమైనము ఉపాధి లేదని అడిగితే ఏపీఐసి పేరు మీద ఒక కార్డ్ ఒక జాబ్ కార్డు ఇచ్చిండ్రు ఆ జాబ్ కార్డును ఎవరు తీసుకొని పోతే కూడా కంపెనీలో ఇన్వాల్యుడ్ అవుతుంది ఎందుకు వరకు అవుతుంది అని అడిగితే మాకు ఎలాంటి సంబంధం లేదు ఏపీఐసీలు ఇచ్చినారు వాళ్ళతోనికి వెళ్ళండి మీరు అని కంపెనీలో చెప్తుండ్రు మరి అదేవిధంగా ఇక్కడ పూర్తి స్థాయిల కాలుష్యం ఏర్పడుతుంది కాలుష్యం ఏర్పడి గ్రామం మొత్తము విషవాయుల లోపల విషవాయువుల బారిన పడి అనారోగ్యం పాలవుతుండ్రు మరి అది కాకుండా ఈ ప్లాట్లకు కొన్ని ఆంక్షలు పెట్టినరు అప్పుడు ఆ ఆంక్షలు కొంతమందికి ఏమో రిజిస్ట్రేషన్ చేసిన ఇంకా కొంతమందికి రిజిస్ట్రేషన్ చేయలేదు అందరికీ కూడా ఆంక్షలు ఎత్తేసి రిజిస్ట్రేషన్ చేయాలి ప్రభుత్వం అంతా ఆదుకొని వీళ్ళకి ఇక్కడ నిర్వాహిస్తుల కింద కట్టేయాలని నేను కోరుతున్నాను మరి ఇక్కడ చేస్తున్నటువంటి రిలే నిరా దీక్షలకు మాజీ సర్పంచ్గా స్థాయిలో నా బాధ్యత ఉంటుంది నేను కూడా అధికార పార్టీలో ఉండ కాబట్టి ఎమ్మెల్యే గారికి మరియు నాయకులకు అందరికీ కూడా వివరించి నా పూర్తి స్థాయి మద్దతు ప్రకటించి న్యాయం చేస్తానని నేను తెలియపరుచినాను నేను రఘునందనాచారి రిటైర్డ్ సామాజిక కార్యకర్తను రైతును రెండు వేల నాలుగో ఐదు సంవత్సరంలో ప్రభుత్వము భూసేకరణ చేసింది పోలేపల్లి గ్రామం మా యొక్క మా ఊర్లో భూమి సేకరణ చేసింది దాదాపు వెయ్యి ఎకరాల అసైన్ భూమి పట్టా పొలాలు మొత్తం టోటల్గా వెయ్యి ఎకరాల భూమిని భూసేకరణ చేశారు గ్రీన్ పార్క్ అనే నెపంతో గ్రీన్ పార్కు ఏర్పాటు చేస్తామనేటువంటి ఉద్దేశంగా భూములు తీసుకున్నారు అప్పుడు తర్వాత మెల్లమెల్ల కరళం అనేటువంటిది ఫార్మా కంపెనీలను ఏర్పాటు చేసింద్రు ఆ ఫార్మా కంపెనీలు మొత్తం విషవలయమైనటువంటి ఈ విషపూరితమైనటువంటి ఆ ఫార్మా యొక్క నుంచి వెదజలకము నీళ్లు వెదజలకము అంతేకాకుండా వారు దాదాపు రెండు వేల ఫీట్ల లోపల ఒక ఒక బోర్ వేసి ఆ బోర్లు ప్రెస్సింగ్ చేయటము భూగర్భ జలాలు నాలుగు వందల ఐదు వందల ఫీట్ల లోపల ఉన్నటువంటి బోర్లకు కూడా నీళ్లు తాగినాయి అంటే భూగర్భ జలాలు కంప్లీట్గా అయిపోయినాయి భూగర్భ జలాలు జల కాలుష్యము భూగర్భ జల కాలుష్యము వాయు కాలుష్యము ఇవన్నీ గ్రామ ప్రజల పైన చాలా పెద్ద ఎఫెక్ట్ పడిపోయింది అప్పుడు కొన్ని ఒప్పందాలు కూడా చేశారు గ్రామ ప్రజలకు ఇది చేస్తాము అది చేస్తామని చెప్పి మా గ్రామ ప్రజలను కష్టంలో నెట్టేశారు అప్పుడు కొంతమంది పెద్దలు కూడా చీకటి ఒప్పందాలతో వెనుక నుండి ఒప్పందాలు చేసుకొని కొంతమంది ఒక ఏకంగా వాళ్ళు వాళ్ళు ఒక ప్యాడ్ లెటర్ ప్యాడ్ని తయారు చేసి సెజ్ బాధితుల అధ్యక్షుడు అని ఒక ఆయన సెజ్జు బాధితుల సెక్రటరీ అని ఒక ఆయన వీళ్ళందరి ముందర ముందరికి చేసి వాళ్ళు చీకటి ఒప్పందాలు చేసుకొని మాకు మోసం జరిగింది మాకు ఉద్యోగాలు లేవు ఏవి లేవు మా గ్రామ ప్రజల వాళ్ళ ఉద్యోగాలు ఏం లేవు ఏం లేవు స్థానికేతరులకు మాత్రమే ఉద్యోగాలు కల్పిస్తున్నారు వాళ్ళు వేలాది కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదిస్తున్నారు మరి ఇప్పుడు భూగర్భ జలాల వల్ల కలుషిత జలాల వల్ల భూములు పంటలు పంట పొలాలు పాడైపోయినాయి ఆ యొక్క కరెట్లకు దిగితే ఆ కరేట అంటే ఆ వ్యవసాయ పొలం నార్మల్ దాంట్లో దిగితే ఆ కూలీలు రైతు కూలీలు కానీ రైతు కానీ మొత్తం చర్మ వ్యాధులు ఏర్పడుతున్నాయి చర్మలు దద్దు రావటము ఇలాంటివి చాలా కొన్ని ఏళ్ళ నుండి మేము ఈ నరకయాత్ర అనుభవిస్తాం కాబట్టి మరి మా ఎన్నోసార్లు పెద్దలకు చెప్పాము అధికారులకు చెప్పాము పొల్యూషన్ కంట్రోల్ బార్డు వాళ్ళకు చెప్పాము ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా ఏమి తూతూ మంత్రంగా వాళ్ళు చేస్తున్నారు నీళ్లు తీసుకుపోయి టెస్ట్ చేస్తారు నీళ్లు తీసుకుపోయి టెస్ట్ చేసి కూడా వాళ్ళే పీసీబీ వాళ్ళే చెప్తారు ఇది పనికి రాదు వేసానికి పనికి రాదు అన్నటువంటి సర్టిఫికేట్ కూడా నా దగ్గర ఉన్నాయి ఎన్ని చూసినా ఎన్ని చేసినా ఎవరితో ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం న్యాయం చేప పోయినా కలెక్టర్ గారు గౌరవ వెంకటేశ్వర వెంకట వెంకట్రావు గారు ఆయన కూడా ఎన్నోసార్లు నివేదిక మేము సమర్పించినాం ఆయన కూడా ఏం చేయలేకపోయాను ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేకపోయాను గత ఎమ్మెల్యే గారు ఏం చేయలేకపోయారు ఈ ఎమ్మెల్యే గారు కూడా ఎన్నోసార్లు చెప్పాము ఆయన దృష్టిలో ఉంది మరి ఆయన ఏదో అరవిందను తగలే అని చెప్పి ఏదో నిన్న చెప్పాడు కాబట్టి ఆయన నేను ఒకటి అడిగేది ఎన్ని ఇన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తాం మేము ఇన్ని కష్టాలు అది బారిన పడ్డాం మేము ఈ ఫార్మా కంపెనీల ద్వారా కేవలం ఒక అరవిందో కంపెనీ మొదలటిపల్లె చెరువు చేపల కూరకే కాకుండా ఒక్క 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 రోజు కొద్ది వెనుకకి వస్తే ఇది హెట్రో ఉంది కార్తికేయ ఉంది మైలాన్ కంపెనీ ఉంది శిల్పా కంపెనీ ఉంది ఇంకా ఎవటోజన్ ఉంది పెద్ద కంప్లీట్గా ఒక మహమ్మారి పెద్ద దుర్భరమైనటువంటి విషపూరితమైనటువంటి కాలుష్యానికి ఎదుదలుతుంది అవి ఎందుకు మా ఎమ్మెల్యే గారు అవి ఎందుకు పట్టించుకోలేదు పట్టించుకోవట్లేదు తర్వాత ఈ డమ్ యాడ్ అయినటువంటిది ఇక్కడ ఒక సాయంత్రం ఏంటంటే ఒక భయంకరమైనటువంటి ఒక పెను తుఫాన్ లాగా ఆ పొగ ఆ పొగ చూస్తే ఎంత అంటే అంత భయంకరమైన ఆ పొగ పెరుస్తున్నాము ఈ గ్రామ ప్రజలకు ఈ రకంగా రకరకాలుగా రకరకాలుగా చాలా ఇబ్బంది మేము చాలా ఏళ్ళ నుంచి ఎవరు పట్టించుకోవట్లేదు మా పరిస్థితి ఏమిటి మమ్మల్ని ఈ మరి ప్రజల ఏం కావాలి ఎట్లా కావాలి ప్రజలు ముఖ్యం కాదా ప్రజల గురించి పట్టించుకోరా ఈ ప్రభుత్వం వారు ఈ ప్రభుత్వం వారు ఇంటేల నుండి చెప్తుంటే ఈ ప్రభుత్వం వారు ఏ ఆఫీసర్లు కూడా ఏ ప్రభుత్వం ఏ శాఖ అయినా కూడా ఇతను మొద్దు నిద్రపోతే మరి ఇంకా ఊరికే ఎందుకు ప్రజలకింత విషం పోయింది మీ మీ చేతుల ద్వారానే మా గ్రామ ప్రజలకింత విషం పోయింది ఊరికే మరిగా మీరు ఎందుకు ఇంకొక విషయం ఏంటంటే ఈ లొసుగులు ఇవన్నీ ఏమిటి అంటే ఈ కంపెనీ వాళ్ళకు ఇంత వాళ్ళకింత పింకము ఇంత ఇంత బలం ఏంటి అంటే వాళ్ళ వెంబడి రాజకీయ నాయకులే ఉన్నారు వాళ్ళ వెంబడి రాజకీయ నాయకులే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇంత రెండవది వాళ్లకు ఒక నీరు సప్లై చేస్తున్నారు మా ఊరు గ్రామ ప్రజలకు వాళ్ళు నీళ్ళు సమయం దాదాపు ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు వాటర్ ట్యాంకర్లు సప్లై సప్లై చేస్తున్నారు మాజీ సర్పంచ్లే బాగుపడుతున్నారు వాళ్ళే వాళ్ళే ఫిల్టర్లు వాళ్ళే ట్యాంకర్లు కొంతమంది ఏంటంటే తొంభై శాతం సెజల భూములు పైనోళ్ళు ఒక్కరు కూడా పెట్టే ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో కదా వాళ్ళకు వెండర్లు వాళ్ళకు కాంట్రాక్టర్లు లేబర్ కాంట్రాక్టర్లు మరి మా ఊర్లు కూడా మా మా యువత కూడా మా గ్రామ యువత కూడా వాళ్ళు నానాక ఉద్యోగాలు లేక సద్యోగాలు లేక చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఆ ప్రకారంగా మీరు చెప్పిన ప్రకారంగా ఇంటింటికి ఒక ఉద్యోగం ఇస్తామని దాని ప్రకారంగా మాకు కల్పించాలి ఆ ఉద్యోగ జీవన వృద్ధి కల్పించాలని చెప్పి మా మా యువత చాలా బాధపడుతున్నది కాబట్టి నేను గురించి ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు స్పందించి నేను ఆ ఒక కేవలం అరవిందనే కాకుండా మిగతా కంపెనీలు కూడా చూసి పరిశీలించి ఏ రకంగా నష్టపోతుందని చెప్పి ఇప్పటికైనా ఆయన గారు ఎమ్మెల్యే గారు దయచేసి మా ప్రజలపైన మా ఊరికైనా ఇప్పుడు ఎక్కడ ఉన్నాయా నా పేరు సత్య నేను బోలీ వస్తుంది మాధవిడ ల్యాండ్ నుంచి మీరు అడిగిన స్థలాలు ఎన్నుకున్నాయావే ఇక్కడ ఎన్నుకున్న స్థలాలు అవే అయితే భూములు కోల్పోయిన రైతులందరికీ ఒకరికి రెండు వందల గజాల ఫ్లాటు డెబ్బై వేలు కంపెనీసేషన్ అంతకంటే ముందు ఎకరానికి డౌటౌన్ పొలాలు తర్వాత పట్ట పొలాలు రెండు రకాలు ఉన్నాయి పట్ట పొలాలకు ఒక రేటు కోటన్ పొలానికి ఒక రేటు ఇచ్చిరాడు అయితే వచ్చిన డబ్బులు కూడా ఎవరికి సరిగా అందలేదు నాయకులు దొంగ నాయకులు అందా ఎంటర్ అయ్యి కంపెనీ సరిగా రాలే ఈ ప్లాట్లు రెండు వందల గత ప్లాట్లు ఇచ్చారు కానీ ప్లాట్లో మీద అంశాలు ఉన్నాయి ఈ అంశాలు ఏంటి అంటే దీంట్లో గవర్నమెంట్ ఇచ్చిన ప్లాన్ ప్రకారమే ఇల్లు కట్టాలి తర్వాత దీన్ని రెంట్కి ఇచ్చుకోకూడదు దీనికి రెంట్కి ఇచ్చుకోకూడదు తర్వాత అమ్ముకోకూడదు అనే రెండో అంశం ఉన్నది తర్వాత ఇల్లు కడితే మూడు సైడ్ల మూడు ప్లేస్ మూడు పీట్ల జాగిడ్ అని చెప్పి ఒకవేళ ఇవన్నింటిని ఉల్లంఘిస్తే దీనికి బాధ్యులైన వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఎంఆర్ఓ అథారిటీ సంతకాలు ఉన్నాయి అయినా కూడా ఇట్లాంటి ప్లాట్లను ఏం చేస్తారంటే అంటే రియల్ రియల్ ఎస్టేట్ దొంగలు వచ్చి దాంట్లో రిజిస్ట్రేషన్లు వేసుకొని వాళ్ళు బయటికి బిజినెస్ చేసుకుంటున్నారు మేమేమంటున్నామంటే దాంట్లో మీద ఏదైతే అంక్షలు ఉన్నాయో ఇక్కడ ఉన్న భూ నిర్వాసితులకు అమలయ్యేటట్టుగా అంక్షలు తీసేసి సర్వాకులు కల్పించి ఫ్లాట్లు ఇవ్వాలి రెండవది ఏంది మాకు ఇచ్చిన కంపెన్సేషన్ ఏమొచ్చిందో వచ్చిందో మాకు సరిగ్గా తెలియదు కాబట్టి ఇప్పుడు మాకు ప్రత్యేక ప్యాకేజ్ ఒకటి మాకు ఖచ్చితంగా కల్పించాలి ప్రభుత్వం మూడోది ఏంటంటే పోలేపల్లి నుంచి నీళ్లు తీసుకుంటున్నారు పోలేపల్లి నుంచి కాంట్రాక్ట్ జనాలను తీసుకుంటున్నారు కానీ మరి పోలేపల్లి భూములు కోల్పోయిన వాళ్ళకు మీరు ఏం హామీలు ఇచ్చిందో హామీలు నెరవేరుస్తున్నారా నెరవేరలే అక్కడ మీరు యాడ్ చూస్తే మొత్తం డంపింగ్ ఏ ఉంటుంది మొత్తం అక్కడ ఏముంటాయనంటే మొత్తం చెత్త చేదారం అంతా అక్కడనే వేసి మొత్తం అన్ని లోపలికి వెళ్ళి వచ్చే గ్లౌజ్ లెక్క నుంచి కెమికల్కి సంబంధించిన వాటిని ఏవైతే పరికరాలు ఉంటాయి ప్రతిదీ అక్కడ అంటి పెడితే పోలేపల్లి మొత్తం విషమవుతున్నాయి పచ్చాని నా ఏడారి ఉన్నాడు గా కంపెనీలు ఇడిసి కాలుష్య గోరల్లో ప్రాణాలు పోతున్నాయమ్మా కడుపులో నా వడ్డా బిడ్డ అయ్యో ఎదగ నన్న ఎదగలేదు పుట్టక ముందే మింగి శవమై పుట్టింది బిడ్డ దానికి సాక్ష్యం ఇదే మేము ఏమంటున్నామంటే పోలేపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ కానుంచి తీసుకున్నాం పోలేపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ కానుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రవి నాయక్ సార్ వరకు మేము కంప్లైంట్లు ఇచ్చినాం చెడ్చర్లో ఎంఆర్ ఆఫీస్ కార్ నుంచి ఆర్టీఓ కార్ నుంచి కలెక్టర్ వరకు మేము కంప్లైంట్లు ఇచ్చినాం ఏ ఒక కలెక్టర్ టీం రాలే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు టీం రాలే లేకపోతే కనీసం పోలేపల్లె ఉన్న పంచాయతీ సెక్రటరీ కూడా ఇప్పటిదాకా గడ్డ మీకు పోయి దాన్ని చూసిన దాఖలాలు లేవు మరి ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి ఓట్ల కూడి వచ్చిన నాయకులు మరి ఈ రోజు ఎత్తుకోస్తారు మా దగ్గరికి మూడో రోజు మా దీక్ష కొనసాగుతుంది ఒక్కడికి రాలే ఇప్పటిదాకా అసలు మీ ప్రాబ్లం ఏందని మేము ఏమంటున్నామంటే మేము ఏదైతే డిమాండ్ పెట్టినామో అక్కడ కనిపిస్తున్నాయి కదా భూ నిర్వాసితులకు ఇచ్చిన గల స్థలాలపై సర్వాకులు కల్పించాలి సెజ్జు పరిశ్రమలో మాకు పర్మనెంట్ జాబ్లు ఇవ్వాలి మాకు జాబ్ కార్డు ఇష్యూ చేసిరు కదా మీకు జాబ్లు ఇస్తాము మీ భూమి పోతే జాబ్ ఇస్తాము జాబ్ కార్డులు ఇచ్చింది కదా అప్పుడున్న సర్పంచ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక విషయం తెలుసు ఇది కాంట్రాక్ట్ జాబా కంపెనీ జాబా మరి మా పెద్దలు చదువుకోవాలి మా పెద్దలకు వివరించాల్సిన అవసరం ఉన్నది కదా ఈ రోజు మా జాబ్ కార్డు తీసుకొని మేము ఆడికి పోతాయా అయ్యా మీకు మేము జాబ్ కార్డు ఇచ్చినాం కానీ కంపెనీ నుంచి పర్మనెంట్ జాబ్ ఇవ్వలేము మేము అంటే కేవలం మేము మీకు ఇచ్చే జాబ్ ఏంటంటే కాంట్రాక్ట్ క్యాజువల్ జాబ్లు ఇస్తామని చెప్పి ఇలా మమ్మల్ని బయటకు తప్పిస్తున్నారు అరే భూములు ఏమో మావి కావాలి కాంట్రాక్ట్లేమో బయట కావాలి మరి ఏదైతే కాంట్రాక్టర్లు బయటికెళ్ళొచ్చారో మరి ఆ కొడుకులతో మీరు భూములు తీసుకోవాలి కదా మరి మాతో ఎందుకు భూములు తీసుకున్నారు అంటున్నాం మేము ఇప్పుడు వాటర్ అయితే బయటికి వెళ్ళి తెప్పించుకోలేరు వాటర్ ఏమో పోలేపల్లిది కావాలి పోలేపల్లి బోర్లు ఎండిపోవాలి పోలేపల్లి పొల్యూషన్ కావాలి పోలేపల్లిలో ఉన్నాకున్న ఉన్న జనాలందరూ చచ్చిపోవాలి కానీ కాంట్రాక్టులు మాత్రం బయట బలిసోన్కి ఇవ్వాలి ఒక కుంట భూమి ఓని రెడ్ ఓనికో లేకపోతే దోరోనికో లేకపోతే ఇంకో అదానికో ఇవ్వాలి భూము భూములు మాత్రం చేసుకొని బతకనేక లేక అప్పుడున్న ప్రభుత్వాలు ఏదో ఇనాం కిందనో లేకపోతే గౌటన్ కులాల కిందనో పేదలకు భూములు ఇస్తే ఆ ఇచ్చిన భూములు మళ్ళా గుంజుకొని కార్పొరేట్ కంపెనీలను కట్టబెట్టడానికి సిగ్గుజరం లేని ప్రభుత్వాలు ఉన్నాయి మన మన దేశంలో మరి మీరు ఖచ్చితంగా స్పందించాలి ఇందాక మా సోదరుడు చెప్పినట్టు అరబిందో కంపెనీని అంట పెడతా అన్న ఎమ్మెల్యే గారు మీకు మా విజ్ఞప్తి అరబిందో కంపెనీ ఒక్కటే లేదు పోలేపల్లిలో అరబిందో కంపెనీ ఒక్కటే అందరికీ అది చేస్తలేదు అరబిందో కంపెనీతో పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి ఈ కంపెనీలు మొత్తాన్ని మీరు అంటి పెడతామంటే చెప్పండి మేము కూడా మీతో పాటు ఉంటాం మాకు న్యాయం చేస్తామంటే ఈ రోజు రోడ్డు మీదకి రండి ప్రజా సమస్యల కోసం ప్రజా ప్రతినిధులు ఎన్ను ఎన్నుకున్నాం కానీ మీ లోపాయకారి ఒప్పందాల కోసం మేము మిమ్మల్ని ఎన్నుకోరే మాజీ సర్పంచ్లారా హెచ్చరిస్తున్నా పోలేపల్లిలో ఇప్పటిదాకైనా ఐదు మంది ఆరు మంది మాజీ సర్పంచ్ ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నా మీరు సర్పంచ్ అయి మీ ఆస్తులు పెంచుకున్నారు తప్ప ఇక్కడ ఉన్న సత్యుబాదులకు చిన్న న్యాయం కూడా జరగలేదు మరి న్యాయం చేయనందుకు చేయండి మీరు ఎందుకు సర్పంచ్లో అవుతున్నారు రేపు జడ్చెల్లా కాన్స్టిట్యసీలో మొత్తం ఎక్కడైనా జడ్చిలో జడ్చెల్లా కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అయినా ఒకటే పోలేపల్లికి సర్పంచ్ అయినా ఒకటే టాక్ బయట నడుస్తున్నది అంటే ఏ విధంగా వస్తుంది ఆ టాక్ అంటే ఇక్కడైనా ఎమ్మెల్యేలు మీకు బిజినెస్లో వస్తున్నాయి మీరు కోట్లు సంపాదించుకుంటున్నారు మీ పిల్లల్ని తీసుకపోయి విదేశాల్లో చదివించుకుంటారు మీరు విదేశాల్లో ఎండు కొట్టున్నారు మరి పోలేపల్లిలో ఉన్న అలాంటి భూములు లేని పిల్లల పరిస్థితి లేదు ఉన్న భూములేమో మాకు ఇచ్చిన బతుకనిక ఇచ్చిన భూములు మీరే కూర్చుంటున్నారు ఇప్పుడు ఉద్యోగాలను పోతే కాంట్రాక్టర్లా పెడతామంటున్నారు ఆ కాంట్రాక్టర్ వానికి నచ్చినప్పుడు పెట్టుకుంటాం లేదంటే ఎలా పడతాడు దాన్ని మేము ఎక్కడ పోవాలి బతకాలన్నా లేకపోతే ఊరికి చెల్లిపోవాలన్నా ఎందుకు మరి ఈ విషయంతో మా ఊళ్ళో చంపుతున్నారు దీంట్లో అన్నింటి మీద ఖచ్చితంగా స్పందించి మాకు ఇచ్చిన కంపెనీషన్ ఏముందో సరిగా రాలేదు కాబట్టి మేము ఇంకొక డిమాండ్ గట్టిగా చెప్తున్నాం పోలేపల్లిలో భూములు పోయిన మూడు వందల యాభై కుటుంబాలకు సంబంధించిన ప్రశ్న ఇది ఖచ్చితంగా మాకు ప్రత్యేక ప్యాకేజీ యాభై లక్షల ప్యాకేజీ మాకు ఖచ్చితంగా ఇవ్వాలి యాభై లక్షల ప్రత్యేక ప్యాక్ ప్యాకేజ్ మాకు కావాలి కంపెనీల పర్మనెంట్ జాబులు కావాలి ఇక్కడ జరుగుతున్న పొల్యూషన్ మీద ఖచ్చితంగా కారణమైన కంపెనీలను సీజ్ చేయాలి దాంతోపాటుగా ఈ ప్లాట్ల మీద సర్వాకులు కల్పించి దొంగలను ఎవరైతే కూడా వాళ్ళని తీసుకుపోయి అరెస్ట్ చేసి లోపల పడేయాలి ఎందుకనంటే ఇచ్చిన అంశాలను పక్కకు పెట్టి దీక్షలు చేసుకున్నారు కదా కారణమైన ఆఫీసర్లను కూడా సస్పెండ్ చేయాలి మేము ఈ నిరాధ దీక్ష నుంచి మేము మేం మేం మా వాయిస్ ఏంటంటే వీటన్నిటికీ ఖచ్చితంగా ఖచ్చితమైన పరిష్కారం దొరికే వరకు మేము ఖచ్చితంగా దీక్షలు కొనసాగిస్తాం అవసరమైతే ఈ రోడ్లు నిర్బంధించి కంపెనీలు నిర్బంధించి అవసరమైతే కలెక్టరేటు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు ఎంఆర్ఓ ఆఫీసు పోలేపల్లి గ్రాండ్ పంచాయతీ అన్నింటిని ముట్టడించి ఖచ్చితంగా మా మా నిరసన ఇంకా ఉధృతం చేస్తామని తెలుపుకుంటూ ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటాం